హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, దాంతోపాటుగా మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఫీల్డ్ విజిట్లో భాగంగా మనము భూపాలపల్లి జిల్లా వెలిశాలకు అయితే రావడం జరిగింది. టేకుమట్ల మండలము వెలిశాల రామకృష్ణపూర్కి అయితే రావడం జరిగింది.
టేకుమట్ల మండలం, రామకృష్ణ.
సో అన్న పేరు లింగన్న, వీళ్ళ తోటను చూద్దామని చెప్పేసి వచ్చాము. సో Red Gold కొట్టేసి ఈ రోజుకి వారం రోజులు అవుతుంది. పోయిన ఆదివారం స్ప్రే చేయడం జరిగింది. ఈ రోజుకి కరెక్ట్గా చెప్పాలంటే వారం రోజులు అవుతుంది. సో నేను వారం ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీకు దీంట్లో అటాచ్ చేస్తాను. అంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది అని చెప్పేసి, నల్లి శాతం ఏ విధంగా ఉంది అదంతా కూడా మీకు పక్కన డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో అది కూడా చూడండి. సో ఇప్పుడు మనము వారం రోజుల తర్వాత స్ప్రే చేసిన తర్వాత సో తోట అనేది అంటే మామూలుగా మీరు చూస్తున్నారు కదా. సో అంతకుముందు ఏంటంటే కొంచెం నలుపు కలర్లో ఉండే, నలుపు రంగులో ఉండేది. ఇప్పుడు మనకు కాస్త లైట్ గ్రీన్ కలర్లోకి అయితే రావడం జరిగింది. సో కొంచెం గ్రోత్ కూడా స్టార్ట్ అయిపోయింది. దాంతో పాటుగా నల్లి పర్సంటేజ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా చెప్పాలంటే ఒక 70-80% అనేది మనకు తగ్గడం జరిగింది. సో అప్పుడు చూసినట్లయితే మనకు ఒక్కొక్క పూతలో దగ్గర దగ్గర 30-40 కూడా ఉండడం జరిగింది. సో ఎందుకంటే నేను లైవ్లో చూశాను కాబట్టి చెప్తున్నాను. సో అప్పుడు ఒక్కొక్క పూతలో 25-30 ఉన్నాయి, కొన్ని పూతలలో 40 వరకు ఉండే. సో అట్లాంటిది కాస్త ఇప్పుడు చూస్తే ఒక్కొక్క పూతలో అసలు లేనే లేదు. ఒక్కొక్క దాంట్లో చూస్తే 1-2 అట్లా ఉండడం జరిగింది. సో ఒకసారి మనము రైతు మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. లింగన్న నమస్తే అన్న, మీది ఏ ఊరు, ఏ మండలము, ఏ జిల్లా?
నమస్తే. మాది భూపాలపల్లి జిల్లా, టేకుమట్ల మండలం, Ramakrishnapuram వి.
Okay, Ramakrishnapuram village. Okay. So ఇప్పుడు మనకు అంతకుముందు ప్రాబ్లం ఏముండే అన్న?
అంతకుముందు 20-30 ఉండే.
అంటే మనకు మిర్చి తోటలో ప్రాబ్లం ఏముండే మనకు?
అది కర్రెవాడు, కొసలు మావాడు, ఇక మంచిగా గోతింగ్ రాకుండా ఉంటే అయిపోయింది.
గ్రోతింగ్ మొత్తం ఆగిపోయింది. ఓకే. సో ఇది కొట్టిన తర్వాత అంటే మనకు కొసలు కూడా మానడం అంటే ఎక్కువ మాడుతూ ఉండేదా?
మాడతాను, మాడతా
కొసలు ఎక్కువ మాడుతూ ఉండేదా? ఓకే. సో వచ్చిన ఎగిరంతా కూడా మొత్తం అంతా కూడా మాడిపోయేది.
మాడిపోయింది.
ఓకే. సో ఇప్పుడు మనకు ఇది స్ప్రే చేసింది కదా, ఏది Red Gold spray చేసిన తర్వాత చేయకముందు మీరు ఏం గమనించిండ్రు?
చేయకముందు కొంచెం నల్లగా ఉండే, ఇప్పుడు కర్ర పచ్చబడ్డది.
చైన్ మొత్తం అంతా నల్లగా అయిపోయింది, పచ్చగా అయిపోయింది. ఓకే. సో అంతకుముందు మనకు పూతలలో చూస్తే లేదా ఒక చెట్టును ఇట్లా మన ఫోన్ మీద దులిపి చూస్తే ఎట్లుండేనన్నా?
అప్పటికి 20-25 ఉండే,
సో అంతకుముందు మీరు ఈ Red Gold spray చేయకముందు మనకి ఎట్లుండేనా? అక్కడ చేను నల్లగా ఉండేది కదా.
నల్లగా ఉండే,
సో నల్లగా అంటే తర్వాత ఇంకోటి ఇగురు ఏదైతే ఉందో అంత మాడిపోతా ఉండేది.
మాడిపోయింది. కొసలు మాడిపోయింది.
ఓకే. ఇప్పుడు మనము అంతకుముందు మనకు పూతలలో చూస్తే ఎన్ని ఉండేనన్నా పూతల పురుగు ఏది నల్లది కానీ ఎర్రది కానీ?
అంతకుముందు ఇక బాగా అంటే 20-30 ఉండే, ఇప్పుడు 4-5 ఉన్నాయి.
ఓకే ఓకే. సో 4-5 ఉన్నాయా? ఓకే. సో దాంతోపాటు అంటే మనకు నల్లి తీవ్రత అనేది తగ్గిందా?
తగ్గినట్టే, ఇక తగ్గినట్టే.
ఓకే ఓకే. సో మనకంటే కంప్లీట్గా చెప్పాలంటే ఎంత పర్సెంటేజ్ తగ్గినట్టునా? ఒక 80-90% తగ్గినట్టేనా మనకు?
తగ్గినట్టు.
ఓకే.
ఇంకో 10% 15% ఉన్నట్టు, ఓ 20% తగ్గినట్టు.
ఆహా. ఓకే. అది కూడా ఏంటంటే మనము ఇది స్ప్రే చేస్తాం కదా, Red Gold స్ప్రే చేసే కంటే ముందు ఏంటంటే అవి గుడ్లు ఉంటాయి కదా, సో గుడ్లు ఎక్కడో చోట మిస్ అయిపోయి ఉంటాయి మనకు భూమిలో పెట్టిన ఎక్కడైనా ఉంటాయి కదా, అవి ఏంటంటే మళ్ళీ పిల్లగా మారుతాయి.
అదే ఆకు వల్ల దానివల్ల
సో మనకి ఏంటంటే అది దాని జీవిత చరిత్రే 15 రోజులు.
అట్లా అట్లా
ఆ 15 రోజుల్లో అది ఏది యుక్త వయసుకు రావాలి, గుడ్లు పెట్టాలి, మళ్ళీ చచ్చిపోవాలి, మళ్ళీ కొత్త పిల్లలు వస్తూనే ఉంటాయి.
అంటే
సో అందుకోసం అని చెప్పేసి మనకి ఎక్కువ ఈ ప్రాబ్లం రావడం జరుగుతూ ఉంటుంది. మిస్ అయిపోయినాయి కూడా ఏంటంటే ఈ ఎక్కడ నాకు చోట మనకు స్ప్రే చేసేటప్పుడు ప్రతి చోట పడదు కదా, సో పడకపోవడం వల్ల కూడా మనకు ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది.
పడదు.
సో అంతకుముందు మొత్తం కంప్లీట్గా గ్రోత్ ఆగిపోయిందన్న ఈ తోట.
అయిపోయింది.
ఓకే. ఇప్పుడు Red Gold స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం.
వారం రోజులు అవుతుంది. ఎప్పుడు పోయినా ఆదివారం స్ప్రే చేసిందా?
ఇయ్యాటి వారం. ఇయ్యాటి వారం.
ఓకే. మొత్తం ఎన్ని ఎకరాల తోట ఇది?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఓకే. 4 ఎకరాలకు 4 బుర్లు కొట్టిందా?
4.
Okay okay. So మనకు లేత ఆకుపచ్చ రంగు, అంతకుముందు మనకు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండేది, కొంచెం నల్లగా ఉండేది.
ఇప్పుడు లేదా
సో ఇప్పుడంతా కూడా లేత ఆకుపచ్చ రంగులోకి రావడం జరుగుతూ ఉంది.
అదే
సో మీరు అంటే ఈ మందు విషయంలో ఎట్లా హ్యాపీగానే ఉన్నారా Red Gold విషయంలో?
మంచిగా ఉన్నదా.
ఓకే. సో ఒకసారి చూపించండి అన్న. అంతకుముందు నేను కూడా చూశాను, ఎందుకంటే ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను చూశాను అన్న పర్సనల్గా. మనకంటే పూతలలో చూపించండి అన్న.
పూతలల్లా పూతలల్లో అంటే బాగా ఏం లేదు.
పూతలలో అంటే మనకి ఎంత శాతం ఉండే పూతలు చూపించండి.
అప్పుడు వెళ్ళ 4-5 ఉన్నాయి.
సో అంతకుముందు ఎంత ఉండన్నా?
అప్పటికి 20-30 ఉండే.
20-30. వాము.
30-40
సో ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఓకే. సో ఇక్కడ కూడా చూడొచ్చు, అసలు దీంట్లో లేని కూడా లేదు.
ఇది ఉన్నా తిరుగుతలేదు ఇక, అంటే సచ్చి ఉన్నది కానీ
దీనిలో ఒకసారి చూద్దాము, దీంట్లో ఏమన్నా దొరుకుతుంది. సో చూద్దామన్నా లేదు.
అంటే కొంచెం బాగా తిరుగుతలేదు.
అది తెలిసి అవి అంటే చచ్చిపోయినా అతుక్కుని ఉండొచ్చు.
అతుకున్నా కాకపోతే దోశ కూడా తక్కువ వాడి సెట్ కాడ ఎన్నన్నా సెట్టుకున్నాయి అన్నట్టు.
Okay okay. So దీంట్లో కూడా చూడు.
లేవు లేవు.
సో దీంట్లో కూడా చూస్తే మనకు ఏం లేవు.
ఇందులో ఒక 2 ఉన్నాయి.
ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు.
ఇందులో ఒకటి ఉన్నాయి.
సో దీంట్లో వాటిని ఎన్ని? ఓకే, ఒక 3 3 4 వెళ్ళినాయి. ఎర్రది కర్రది ఒకటి ఉంది, ఎర్రది 2 ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే మనకు అంటే ఎట్లుందన్నా?
మధ్యాహ్నం
ఇక దీంట్లో చూడండి, దీంట్లో చూద్దామన్నా ఒకటి లేదు, మొత్తం సాఫ్ అయిపోయింది, వాష్ అవుట్ అయింది.
లేవు.
ఇక దీంట్లో కూడా చూడు.
ఇది వన్ రాడనే అత్తలేదురా పూత, వన్ రాడలే అత్తలేదు.
ఆహా. ఒకసారి చూడండి. మామూలుగా అయితే ఇంతకుముందు నేను చూసినప్పుడు పూతలల్లా కుప్పలు కుప్పలుగా ఉండేది. ఇప్పుడు చూడండి ఒకటి కూడా లేదు. అంటే మందు ఎక్కడైతే మంచిగా పడిందో సో అక్కడ లేదు.
సో ఒకటి చూద్దాం, నలిపి అంతే 2 వెళ్ళినాయి దీంట్లోంచి, 2 3 వెళ్ళినాయి.
అదే అట్లేనా దానిలో ఉన్నాయి. అంటే మందు కలే మంచిగా పడ్డకాడనో లేవు, మందు తక్కువ పడ్డకాడ ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే, అంతకుముందు మనకు పూత ఇంతగానం ఉండేదన్న?
అది మనం ఎప్పుడే లేదు లేదురా,
ఆకు ముడత?
ఆకుముడుతుండే నువ్వు కర్ర పడ్డే సులే అప్పుడు వీడి.
అవునవునవును
ఇప్పుడు కొంచెం ఎగురు వచ్చింది అంతే.
అవును. సో ఇక్కడ మనం చూడొచ్చు,
అంటే పని చేసినట్టే.
ఇక్కడ ఏదైతే పాత ఆకు ఉందో సో అంతా కూడా నలిగిపోయి నలిగిపోయి ఉంది. సో ఇప్పుడు వచ్చే ఇగురు చూడండి, అసలు కొనడం మనడం అనేది లేనే లేదు. సో చిట్టాకు స్టార్ట్ అయింది, దాంతోపాటు మంచి గ్రోత్ స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు కంప్లీట్గా ఆగిపోయింది నా గ్రోత్ ఇది.
ఆగిపోయింది ఇక, రాలే పెరగలే ఇక. ఇప్పుడే ఈ మందుతోనే కొంచెం పెరిగింది.
ఓకే, సో Red Gold కొట్టిన తర్వాత ఇది స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది.
ఓకే, ఇక దీంట్లో కూడా చూడండి. సో మనకు హార్డ్లీ ఉంటే ఒక చూద్దాం ఒకసారి నలిపి. ఓకే, 4 వెళ్ళినాయి, ఒకటి ఇక్కడ 2,
ఇక గట్లే అది ఎన్నన్నా సెట్ అయితే మళ్ళా మళ్ళా ఎంత అయినా తమ్మి కిందికుంటలేదు పూత, దాని పవరు ఎన్ని రోజులు ఇవన్నీ కదా
దాంట్లో లోపలికి పోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఓకే, చూడండి ఇక్కడ దీంట్లో ఒకటి నాకు కనబడింది అయితే ఒకటి చూద్దాం నలిపి, అంతే ఒకటే ఒకటే ఉంది చూడండి.
అట్లా.
సో నల్లి తీవ్రత అంతకుముందు 25-30 ఉండే కాస్త, సో ఇప్పుడు ఆల్మోస్ట్ చూడండి సగానికన్నా ఆల్మోస్ట్ ఒక 30-40% తగ్గిపోయింది, అంటే 70-80% తగ్గిపోయింది చూడండి. సో ఈ పూతలో చూడండి, హార్డ్లీ ఉంటే ఒక 4 ఉన్నాయి, 4 చూద్దాం ఒకసారి నలిపి, అంతే 5 వరకు కంటే ఎక్కువ లేవు. సో ఇంకా కూడా లోపలికి పోయి చూద్దాము.
అంటే ఇక ఉన్న కాడనే ఎన్నో నల్ల.
ఇంకా దీంట్లో కూడా ఒక 4-5 ఉన్నాయి, దీంట్లో కూడా చూడు. సో అంతకుముందు గ్రోత్ అనేది ఆగిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు చూడండి మనకు ఇగురులు అనేది మారడం, ఈ పాతాకు ఏదైతుందో మొత్తం అంతా అది అయిపోయింది చూడండి. ఇప్పుడు కొత్తగా చిగురు చూడండి మంచిగా వస్తుంది లేతగా. సో కొనలు అయితే మాడతలేవు. తర్వాత మనకు చిట్టాకు స్టార్ట్ అయిపోయింది గ్రోత్. సో మనం ఇప్పుడు తోటను కాపాడుకుంటే చాలా ఈ విధంగా.
The person you're calling is not answering.
ఇక్కడ కూడా చూడండి,
Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
సో గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది ఇక్కడ చూడండి మెల్లగా.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
సో కంప్లీట్గా గ్రోత్ అనేది ఆగిపోయిన తోట ఇది.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो उत्तर नहीं दे रहा है।
అట్లాంటిది కాస్త మనకు స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ కూడా చూడండి మనకు కొట్టి వారం రోజులు అయింది. సో ఇప్పటి వరకు నల్లి తీవ్రత తక్కువ ఉంది, కునలు మాడతలేవు. సో దాంతోపాటుగా మనకు చిట్టాకు అనేది స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ కూడా మెల్లగా స్టార్ట్ అయిపోయింది చూడండి. ఓకే, చూడండి, ఇక్కడ కొనలు మాడకుండా మంచి గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. సో మనం ఏంటంటే 100కు 100% మనం చెప్పట్లేదు, అట్లీస్ట్ ఒక 80% 90% అయితే తగ్గుతుంది మనకు. సో దాంతోపాటు గ్రోత్ స్టార్ట్ అయింది. సో ఇది ఇక్కడ చూడండి, ఇక గ్రోత్ అనేది చూడండి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కూడా చూద్దాం ఎక్కడన్నా. సో ఒకసారి లోపల పోయి చూద్దాము ఎట్లా ఉందో. సో ఇక్కడ కూడా చూడండి, ఇది అంత ముందు మొత్తం అంతా కూడా ఏది మొక్క అంతా కూడా నల్లగా ఉంది. సో మనకి ఇక్కడ చూడండి లేత ఆకుపచ్చ రంగులోకి రావడం జరుగుతూ ఉంది. సో గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో వచ్చే ఆకు కూడా చూడండి, అంతకుముందు మనకు ఇక మొత్తం అంతా ముడతా ఉండే, ఇప్పుడు వచ్చేసి చూడండి మనకు సాపుగా వస్తుంది. సో ఇది నాకు తెలిసి ఇది వచ్చేటప్పుడు మనం మందు స్ప్రే చేసి ఉంటాము వారం రోజుల కింద. సో మంచి సాపు వచ్చింది. ఇక్కడ మళ్ళీ చిట్టాకు స్టార్ట్ అయిపోయింది చూడండి. సో ఇక్కడ కూడా చూడండి, ఈ పాతాకు కొత్త ఆకు అనేది డిఫరెన్స్ కనబడుతూ ఉంటుంది కదా. ఇక్కడ మనకు ఈగురు స్టార్ట్ అయింది, ఇక్కడ చూసారు కదా. సో అంతకుముందు అనేది కంప్లీట్గా గ్రోత్ ఆగిపోయింది. దాంతోపాటుగా ఫ్లవరింగ్ అనేది లేనే లేకుండా ఉండే. అంతకుముందు ఈ పిందెలు అయ్యేదన్నా
తక్కువ తక్కువరా.
అసలు పిందెలు అంటే పూతలు మొత్తం కూర్చునేది కదా. సో ఇక్కడ చూడండి, మనం లోపలికి వచ్చాము కొంచెం చూడండి. హార్డ్లీ ఉంటే దీంట్లో ఇగో ఒక్కటి ఉన్నది, నాకు కనబడేది అయితే ఒకటి కనబడుతుంది. అది ఇక్కడ ఇక్కడ ఇటువైపున ఉంది. ఇక ఇది అదే ఈ పైన తిరుగుతూ ఉంది కదా. సో చూడండి ఎంత అదిగా ఉందో. సో దీంట్లో కూడా చూడండి, హార్డ్లీ ఉంటే 1 2 అట్లా ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు. ఇంకో ఇది కూడా పాతదే కదా. సో దీంట్లో 1 2 3 4 5 ఉన్నాయి. సో అంతకుముందు మనకు 25 కాస్త సో 3 4 వచ్చినాయి చూడండి. ఇది చూడండి. సో దీంట్లో హార్డ్లీ 1 2 అట్లా కనబడుతున్నాయి. ఓకే, దీంట్లో అయితే ఆయన లేవు, కంప్లీట్గా లేవు, చూస్తున్నారు కదా. సో అంతకుముందు ఏంటంటే మనకు ఈ పూత అనేది ఎక్కువ డ్రాప్ అవుతూ ఉండేది. ఇప్పుడు చూడండి, ఇది మందు స్ప్రే చేసిన తర్వాత వారం అయింది కదా. సో కొత్తగా పిందెలు స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఇంకా సో వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇది కొత్తగా ఇంతకుముందు రాలిపోయింది అది పువ్వు. సో ఇక్కడ కూడా చూడండి. సో ఇది ఇక్కడ ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ పిందగా మారుతుంది చూడండి. చూసారు కదా, ఒక్క కాయ పోయింది. ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ కొత్తగా వచ్చిన పిందెలు చూస్తున్నారు కదా. అంతకుముందు అసలు మనకు చూడండి, అంతకుముందు పాతకాయలు మాత్రమే ఉన్నాయి చూడండి.
ఇప్పుడు వచ్చేది చూడండి, ఈ 1 వీక్లో మనకు ఈ పూత అనేది పిందెగా మారింది. సో గ్రోత్ స్టార్ట్ అయిపోయింది చూడండి. పిందెలు కూడా అంటే డ్రాపింగ్ అనేది లేదు, ఫ్లవర్ డ్రాపింగ్ అనేది మనకు లేదు. సో ఇక్కడ కూడా చూడండి మీరు, ఈ చెట్టును మీరు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అంతా కూడా మనకు తెగులు వచ్చింది. సో తెగులు వచ్చిన చెట్టు కూడా మళ్ళీ ఏమవుతుందంటే చూడండి, సో గ్రోత్ స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో లేతగా స్టార్ట్ అయిపోయింది. అంతేకాదు ఇక్కడ కూడా చూడండి, సో ఇదే చెట్టుకు ఇదే కొమ్మ, ఇక్కడ కూడా చూడండి గ్రోత్ స్టార్ట్ అయింది. సో తెగులు వచ్చినా కూడా మనకు గ్రోత్ అనేది సో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ వెరైటీ ఏందన్నా? తేజనైనా?
తేజ మెగాటు.
మెగా హాట్ ఇది?
మెగాట.
ఇది మెగా హాటే కదా ఇప్పుడు మనం చూసేది.
మెగాట నువ్వు చూసే.
తేజ ఇటువైపు పెట్టాడు, అది దాన్ని కూడా చూద్దాం మనం, తేజ వెరైటీ. సో ఇది అయితే ఇప్పుడు మనకేంది, ఇది మెగా హాట్.
మెగాట్.
ఏ కంపెనీ అన్న?
ఏమో సింజెంటా కావచ్చు.
అచ్చా, మెగా హాట్. సో ఇక్కడ కూడా చూడండి, పూతలు ఏమన్నా ఉంటే చెప్పండి, పూతలు ఎక్కడ కనబడితే నాకు కామెంట్ చేయండి. సో ఇది కూడా ఇక పూత అనేది పిందెగా మారుతూ ఉంది. సో ఇక్కడ చూడండి. సో అంతకుముందు కంప్లీట్గా పాతకాయలు ఉన్నాయి, ఈ మధ్యలో ఆల్మోస్ట్ అసలు ఏం లేవు కంప్లీట్గా. సో మందు స్ప్రే చేసిన తర్వాత ఈ పూత అనేది పిందెగా మారింది, ఇక చూస్తున్నారు కదా. సో దీని పనితనం అనేది మనకు ఆల్మోస్ట్ ఈ రోజుకి స్ప్రే చేసి వారం అవుతుంది. సో వారం రోజులలో చూడండి ఎట్లా ఉందో. ఓకే, ఎక్కడ చూసినా ఇట్లా ఉంది. ఇంకా దీంట్లో కూడా చూడండి, ఎక్కడైనా ఉంటే చెప్పండి. అంతకుముందు నేను వచ్చి చూసాను, ఇదే తోటను చూశాను. సో చూసినప్పుడు ఏంటంటే మనకు దగ్గర దగ్గర ఒక్కొక్క పూతలో 20-25 అట్లా ఉండేది. సో అట్లాంటి కాస్త ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో 3-4 ఉన్నాయి, ఒక దాంట్లో 5-6 ఉన్నాయి, ఒక దాంట్లో అయితే కంప్లీట్గా లేనే లేవు చూడండి ఇక్కడ. సో ఒక పూత రెండు పూతలు మనం చూపించట్లేదు, దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మనం చూసిన పూతల దగ్గర దగ్గర ఒక 50, 40-50 అయినా చూసి ఉంటాము. సో ఎక్కడ కూడా మనకు ఆ తీవ్రత అనేది ఎక్కడ లేదు, నల్లి తీవ్రత. ఇక్కడ చూడండి, ఎక్కడైనా కనబడుతుంది మీకు నల్లి? సో ప్రెస్ కూడా చేసి చూస్తాను, లేదు. దాంతోపాటుగా దీన్ని కూడా చూద్దాం. సో దీంట్లో కూడా ఎన్ని ఒక్కటి ఉంది, ఇక్కడ నల్లగా కనబడుతుంది కదా, సో కింది భాగాన నల్లగా కనబడుతుంది చూడండి ఒకసారి. కంప్లీట్గా మనకు చూడండి పాతకాయలే ఉన్నాయి. సో కొత్త అనేది కాపు అనేది లేదు. సో అట్లాంటి కాస్త ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది చూడండి, పూత అనేది కిందగా మారింది. లేకపోతే అంతకుముందు మొత్తం అంతా కూడా ఈ నల్లి చేయబట్టి మొత్తం డ్రాప్ అయ్యేదంట. ఒకసారి చూడండి.
సో లింగన్న, మిగతా రైతులకు ఏం చెప్పచ్చు?
ఓ. మంచిగా పని చేస్తాను చెప్పు.
ఆ?
మంచిగానే పని చేస్తాను చెప్పు.
ఓకే, చూడండి ఇక్కడ. సో ఇంత లోపలికి వచ్చాము మనము నడుచుకుంటూ లోపలికి. సో పూతలలో చూస్తే మనకు ఎక్కడ పెద్దగా ఎఫెక్ట్ లేదు దీని ఎఫెక్ట్ అనేది. సో ఇది కూడా మన కింద కట్ అయిపోయింది, ఇది ఊసిపోతుంది. సో నల్లి తీవ్రత అనేది అంతకుముందు ఎట్లా ఉండదో మనకు తెలుసు. సో అట్లాంటిది కాస్త ఇది కూడా కిందగా మారుతుంది. దాంతో పాటుగా చూడండి చిట్టాకు అనేది స్టార్ట్ అయిపోయింది, లేత ఆకు. ఇక్కడ కూడా చూద్దాం. ఇక ఒక్కటి ఉంది ఇక్కడ కింది బాగా నల్లగా. ఓకే, ప్రెస్ చేసి చూద్దాం. నల్లి తీవ్రత అనేది సో కంప్లీట్గా చెప్పాలంటే 90% ఆగిపోయింది. దీంట్లో ఒక 4 ఉన్నాయి, 4 ఉన్నాయి. సో వండర్ హార్ట్లోనే అంటే మొద్దు బారిన తోటనే మనం తీసుకొస్తున్నామే. ఇంకా ఇంకా తేజ చూద్దాం ఒకసారి.
చూద్దాం బా.
ఓకే, తేజ వెరైటీ చూద్దాము. సో ఈ పక్కనే ఉంది తేజ, సో దాంట్లో కూడా చూద్దాము. సో టోటల్గా కంప్లీట్గా 4 ఎకరాలు ఇది. సో 4 ఎకరాల్లో చూసారు కదా. సో మనం ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 మీటర్లు అయితే లోపలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా మనకు డ్యామేజ్ అనేది పెద్దగా లేదు. నల్లి తీవ్రత కూడా ఆల్మోస్ట్ ఆల్ 90% మనకు లేదు. ఓకే, సో ఇది తేజ వెరైటీ. సో తేజ వెరైటీలో కూడా ఒకసారి చూద్దాం. ఇది కూడా మనం ఏంటంటే సో మొద్దు బారిపోయింది, అప్పుడు క్రాప్ సెట్ అయిపోయింది. క్రాప్ సెట్ అయిపోయేసి సో మనకు కంప్లీట్గా గ్రోత్ ఆగిపోయింది. ఇది చూస్తున్నారు కదా, తేజ సెగ్మెంట్ ఇది. సో కంప్లీట్గా గ్రోత్ ఆగిపోయింది. సో ఆగిపోయింది కాస్త మళ్ళా మన చూడండి ఇంకా స్టార్ట్ అయిపోయింది గ్రోత్. సో లేదు, ఇదేమో పాత ఆకు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు లేతగా వస్తుంది. సో అంతకుముందు ఏంటంటే మనకు ఇది అంతా మాడిపోయి ఉండేదంట. సో నేను ఎందుకంటే నేను కూడా చూశాను కాబట్టి చెప్తున్నా. ఆ రోజు పోయిన సండే వచ్చాను, పోయిన సండే వచ్చి చూశాను కాబట్టి చెప్తా ఉన్నా. అప్పుడంతా కూడా తోట అంతా కూడా ఈ కొనలు ఏవైతే వస్తూ ఉంటాయో కొనలు మాడిపోయి ఎర్రగా ఎరుపు రంగులకు మారిపోయి ఉండే. సో గ్రోత్ అనేది కంప్లీట్గా ఆగిపోయింది. సో అట్లాంటిది కాస్త ఇప్పుడు మనకు చూడండి, నల్లి తీవ్రత తగ్గుతూనే మనకు చూడండి ఇక్కడ ఇంత పెద్ద ఆకైంది చూడండి ఇది. సో ఒకవేళ నల్లి తీవ్రత ఉంటే ఇది కూడా కాదు, ఇది కూడా చూడండి లేతాకు. సో నల్లి తీవ్రత ఉందనుకోండి, ఈ వచ్చిన ఇగురుని వచ్చినట్టే కొట్టి పడేస్తుంది. సో అప్పుడు మనకేంటంటే అది ఉండదు, ఏది గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో ఎరుపు రంగులకు మారిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మనం చూడొచ్చు. ఓకే చూడండి, దీంట్లో ఏమైనా కనబడుతున్నాయా?
సో పూతలు అనేది పురుగు అనేది లేని, కంప్లీట్గా లేదు, జీరో. ఓకే, దీనిలో కూడా చూద్దాము. సో దీంట్లో కూడా ఒక్కటి కనబడుతుంది ఇక్కడ కింద, ఒకటి కూడా లేదు. ఇక్కడ ఉంది ఒకటి, ఎర్రది ఉంది, అది ఇక్కడ ఈ కొనలో ఉంది. ఓకే, సో ఈ విధంగా ఉంది. ఇంకోటి ఏంటంటే చూడండి, సో అది కూడా సేమ్ మనకు పాత పాత కాయలు ఉండేది. ఇప్పుడు మనకు ఏదైతే ఇంతకుముందు మందు స్ప్రే చేసిన తర్వాత అంతకుముందు వచ్చిన పూత ఏదైతే ఉంటుందో ఆ పూత అంతా కూడా పిందగా మారుతూ ఉంది చూడండి ఇక్కడ. ఇంకా 1, 2, ఇక్కడ ఒకటి 3, 3, 4, ఈ ఒక్క కొమ్మకి 4 వచ్చినాయి. అంటే అంతకుముందు అసలు మీరు మనకు చూస్తే తెలిసిపోతా ఉంది కదా. సో కంప్లీట్గా పూత అనేది లేదు. సో వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది చూడండి ఇక్కడ. సో మందు పనితనం అనేది ఇట్లా కనబడుతూ ఉంటుంది. సో అంతకుముందు చూద్దామన్నా కూడా పూత లేకుండా ఉండే. ఇగో దీంట్లో ఉన్నాయి ఒక 3 కనబడుతా ఉన్నాయి నాకు, ఇక్కడ 3 కనబడుతున్నాయి. ఇంకా దీంట్లో కూడా చూడండి, దీంట్లో ఒకటి పారుతా ఉంది. ఇంకేమైనా ఉన్నాయా చూద్దాం. ఇక్కడ కూడా చూడండి, అసలు ఏం లేదు. ఇది తేజ సెగ్మెంటు, ఒకసారి చూడండి. దీంట్లో ఒక 4 కనబడుతున్నాయి. ఒకటి ఇక 3, 3 బయటకు వచ్చినాయి, 3 ఇటు ఒకటి 4 వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇక చూడండి. సో కంప్లీట్గా జీరో దీంట్లో అయితే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇట్లా జీరో ఉండడం అయితే 100కు 100% చాలా బెటర్. సో మంచి మందు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో 2 ఉన్నాయి. అంతకుముందు ఏ దాంట్లో చూసినా కూడా మనకు మినిమం ఉండేది ఒక 25, 30 ఉండే. ఇప్పుడు అట్లాంటి కాస్త చూడండి 0%కి వచ్చింది దీంట్లో. చూడండి ఇప్పుడు మార్నింగ్ అవర్స్ మనకు 8 to 8:30 అవుతుంది చూడండి. ఇక్కడ కూడా చూడండి, దీంట్లో ఈ పూతలు ఏమైనా కనబడితే చెప్పండి నాకు, కామెంట్ చేయండి. దీంట్లో కూడా కనబడుతుంది. సో ఈ విధంగా ఉంది. అట్లనే అక్కడ ముందు పోయి కూడా చూద్దాము. ఇదంటే సో అన్న వాళ్ళ తోట కాబట్టి సో అన్నతో మాట్లాడిద్దాం.